హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మధుమతిని ఎంతో ప్రేమించే తల్లిదండ్రులు ఉండడం నిజంగా అయితే చాలా అదృష్టవంతురాలని చెప్పాలి. సో బాలరాజు కావేరి ఎంత ప్రేమించారో చిన్నీని, అలాగే ఇప్పుడు కొత్త అమ్మా నాన్న ఇద్దరు కూడా తన కూతురైనటువంటి మధుమితాని అంతకు మించి ప్రేమిస్తున్నారనే చెప్పాలి. వాళ్ళకు ఒక సొంత కుమారుడు ఉన్నా కానీ ఈ అమ్మాయి వేరే వాళ్ళ అమ్మాయి అన్నట్టుగా కాకుండా తన సొంత కూతురని ఎంతో ప్రేమిస్తున్నారు. అలాగే తను కూడా తన అమ్మా నాన్నను కూడా మర్చిపోయి వీళ్ళని అంతకు మించి ప్రేమిస్తూ ఉందన్నమాట. ఇటువంటి చక్కటైన పల్లెటూరి కుటుంబంలో ఈ కథ స్టార్ట్ అవుతూ ఉంది. అలాగే ఒక గొప్పింటి బిడ్డ అయినటువంటి మహి మాత్రం చాలా ఎంత నిస్వార్థంగా జీవిస్తున్నాడంటే మంచి హృదయంతో, సో అందరి మీద ప్రేమతో ఉన్నాడు. కానీ తన తల్లిదండ్రులు మాత్రం గొప్పవాళ్ళు, అలాగే గర్విష్ఠులు, అలాగే కానీ మహి అంటే మాత్రం చాలా ప్రేమ ఉంది. సో ఈ విభిన్నమైన మనస్తత్వాలు కలిగిన ఈ ఇద్దరు ఎలా కలుస్తారు, ఎక్కడ కలుస్తారు అనేదే ఈ కథ మొత్తం. సో కలిసిన తర్వాత వీళ్ళ చిన్ననాటి జ్ఞాపకాలని ఎలా గుర్తు చేసుకుంటారు, ఇవన్నీ అయితే కథలో మొదలైపోయాయనే చెప్పాలి. ఇప్పుడు స్టోరీలోకి వచ్చేస్తే మహీకి వచ్చేసి తన మర్దల నుంచి పెళ్లి చేయాలని చెప్పేసి ఆ విజేంద్ర వర్మ అలాగే నాగవల్లి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ చెల్లెలు కూతురంటే చాలా ఇష్టము మహి వాళ్ళ మామయ్యకి అలాగే వాళ్ళ అత్తమ్మకి. కానీ మహికి మాత్రం చిన్ని అంటే ప్రాణం. సో చిన్ని కోసమే ఇండియాకు వచ్చానని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఎంటెక్ చదవాలని చెప్పేసి మహీకి కూడా అదే కాలేజీలో సీట్ ఇప్పిస్తాడు విజయేంద్ర వర్మ. కానీ తనకైతే ఇష్టం లేదు, వాళ్ళ అమ్మ కోసం ఆ కాలేజీలో చేరుతున్నాడు. ఇక్కడ మధుమిత కూడా అదే కాలేజీలో అడ్మిషన్ వచ్చేసిందని సంబరాలైతే మొదలైపోయాయనే చెప్పాలి. సో చాలా హ్యాపీగా అయితే వీళ్ళంతా ఉన్నారు. సో వీళ్ళందరూ ఒకే కాలేజీలో అయితే చేరబోతున్నారని అర్థమైపోయింది. ఇక మధు వాళ్ళ అమ్మా నాన్న అయితే ఆ ఊరికి వెళ్ళొద్దని కావేరి అమ్మగారు చెప్పారు కదా, వెళ్ళొద్దమ్మా అంటే లేదమ్మా నేను తప్పకుండా వెళ్ళాలి, అది మంచి కాలేజీ అని చెప్పేసి చెప్తూ ఉంది మధుమిత. ఇక వచ్చేసరికి సరళ అలాగే చందు అలాగే లోహిత కూడా మనకైతే కొత్త క్యారెక్టర్స్లో అయితే కనబడుతున్నారు. సో చందు అయితే చాలా కామ్గా ఉన్నాడు. ఇక లోహిత గురించి తెలిసిందే కదా, అలాగే సరళ గురించి కూడా తెలిసిందే కదా. సో వీళ్ళంతా అయితే రీప్లేస్ అయిపోయారండి, కొత్త వాళ్ళు అంతా కూడాను. సో వీళ్ళు ఇంకా గడుసుతనంగా ఉన్నటువంటి లోహితాన్ని చూసి వాళ్ళ అమ్మ అయితే ముచ్చట పడుతుంటే, కానీ చేసే పనులన్నీ దొంగ పనులే చేస్తూ ఉంటుంది లోహిత మాత్రం. చూడాలి వీళ్ళంతా కాలేజీలో కలుసుకొని చేసే అల్లరి, అలాగే వీళ్ళ యొక్క కోపాలు తాపాలు ఇవన్నిటినీ ఇంకా మనం కాలేజీలో అయితే చూడొచ్చు. ఈ కథ ఎలా కొనసాగుతుంది అనేది ఇక డైరెక్టర్ చేతిలోనే ఉందండి. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.